Andela Sriramulu Yadav జై శ్రీరామ్ అనాల్సిందేనా?
జై శ్రీరామ్ తప్పే ఉంది మేడం. జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటారా?
హ్మ్.
ఒక హిందూ బిడ్డగా, ఒక భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా జై శ్రీరామ్ తప్పే ఉంది.
హ్మ్. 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 హ్మ్.
జై శ్రీరామ్ అనేది తప్పు ఉందా?
హ్మ్.
సార్, పోయినసారి నెరవేరనివి ఈ ఇయర్ నెరవేరాలని ముందుకెళ్తున్నారా? అసలు ఎలాంటి కోరికలు ఉన్నాయి?
ఏం లేదు మేడం, నా కోరిక ఒకటే, మహేశ్వరం కాన్స్టిట్యున్సీలో భారతీయ జనతా పార్టీ జెండా ఎగిరేయడం నా కోరిక. రెండు వేల ఇరవై మూడులో ఆ కోరిక నెరవేరుతుందని నేను నమ్మే హనుమంతుని సాక్షిగా నేను నమ్ముతున్నాను.
సమస్యలు ప్రతి నాయకుడు ప్రభుత్వంలో రాకముందు ప్రతిపక్షంలో ఉండటం ప్రతి ఒక్కరు సమస్యలు ఉన్నాయంట. ప్రతిపక్షంలోకి రాగానే మేము హండ్రెడ్ పర్సెంట్ మేము మేనిఫెస్టోలో ఇచ్చినవన్నీ తీర్చామని అంటారు. నిజంగానే మీ నియోజకవర్గంలో మీ ప్రతిపక్ష నాయకులు అంటారు, మేము ఎలా నమ్మాలి సమస్యలు ఉన్నాయని?
సురేష్ గారు, మీకు ఒక చిన్న మాట చెప్తానండి.
చెప్పండి.
మీరు ఒకసారి మందమల్లమ్మ ఫంక్షన్ హాల్ నుంచి మన రింగ్ రోడ్ వరకు, ఇది radial number twenty six, ఇది నూట యాభై ఫీట్ల రోడ్డు.
హ్మ్. okay.
గతంలో మినిస్టర్ గారు మినిస్టర్ గారు ఉన్నప్పుడు చెప్పింది.
హ్మ్.
రెండు వేల పద్దెనిమిదిలో మీకు టికెట్ వచ్చింది, కానీ థర్డ్ ప్లేస్లో థర్డ్ ప్లేస్లోకి వచ్చారు. బాగా తిరిగారు, చాలా కష్టపడ్డారు కూడా. మరి ఆ థర్డ్ ప్లేస్ రావడానికి కారణాలు వెతికారా?
చూసినాం కదా ఆ రోజు లోపాలు, వీళ్ళు చెప్పిన మాటలు, వీళ్ళు చెప్పే కల్లుబొల్లు కబుర్లు. అక్కడ రెండు వేల పద్దెనిమిదిలో రెండే ఆలోచించండి మేడం. రెండు వేల పద్దెనిమిది ఒకసారి మీరు ఆలోచించండి.
ప్రతి ఒక్కరికి రాజకీయాల్లోకి రావాలని కోరుకుంటుంది. అఫ్కోర్స్ మాకు కూడా. ఒకరేమో వారసత్వంతో వస్తారు, ఒకరేమో పవర్ పాలిటిక్స్ కోసం వస్తారు, ఒకరు నిజంగా ప్రజాసేవ చేయాలని వస్తారు. మరి అందెల శ్రీరాములు యాదవ్ ఏ ప్రజెంటేషన్తో వచ్చారు?
ప్రజలకు సేవ చేయాలని వచ్చినాం.
హ్మ్.
చిన్నప్పటి సంది భారతీయ జనతా పార్టీలో మాకు తెలుగు వచ్చేసరికి మాకు ఏరియాలో నిరంజన్ రెడ్డి ఎమ్మెల్యే గారు, మాకు తెలుగు వచ్చేసరికి మాకు
హ్మ్. హ్మ్.
ఈసారి టికెట్ హండ్రెడ్ పర్సెంట్ నాకే వస్తుందని మీరు అనుకుంటున్నారు. మరి మీ వెనుక పెద్ద హస్తాలు ఏమైనా ఉన్నాయా?
నేను ఏమనుకుంటున్నా నాకే వస్తాను.
హ్మ్.
భారతీయ జనతా పార్టీ ఎవరికి ఇచ్చినా ఎవరికి ఇచ్చినా గెలిపేయాలన్న లక్ష్యంతో పోతాం.
హ్మ్.
ఉమ్. మరి ఈసారి
భారతీయ జనతా పార్టీ లక్ష్యం అవుతుంది మేడం, బాగా అయిపోతుంది.
హ్మ్.
చాప కింద నీరులా వెళ్తూ వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు. కానీ ఈసారి దేవేందర్ గౌడ్ వారసునికి టికెట్ అని తెరపైకి వస్తుంది. మరి దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఎవరు అడిగినా తప్పలేదు మేడం. దేవేందర్ గారు అడగచ్చు, నువ్వు అడగవచ్చు, నేను అడగవచ్చు, సురేష్ అడగవచ్చు, ఇంకో సామాన్య కార్యకర్త అడగవచ్చు.
హ్మ్.
టికెట్కి ఏముంది మేడం, టికెట్ల గురించి మీరు మర్చిపోరు.
హ్మ్.
మా పని లక్ష్యం ఫస్ట్.